మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel timesbhakthi. ఒకరు మనకు మెసేజ్ చేయడం జరిగింది, గురువు గారు మరి శ్రీరామనవమి అయిపోయింది, మరి ఇక్కడ వివాహాలు జరిగేటువంటి సందర్భాలు కొన్ని ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కొన్ని వివాహాలు కొంత గందరగోళంగా జరుగుతున్నాయి, కొంత గొడవలలో కూడా జరుగుతున్నాయి. మరి ఇలా వివాహాలు ఎంగేజ్మెంట్లు కొంత గొడవలు జరగకుండా ఉండాలి అంటే మీ ప్రశ్న ఏమిటి అంటే, పెళ్ళింట్లో పొరపాటున కూడా ఈ వస్తువులు ఏ వస్తువులు ఉంచకూడదు, ఎలాంటి వస్తువులు ఉంచకూడదు, ఉంచడం వల్ల పెళ్ళింట కలహాలు వాదనలు పెరుగుతాయట గురువు గారు అని అడగడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అడిగారు. ఇప్పుడు ఎందుకంటే అంత వివాహాలు జరిగేటువంటి సమయం కనుక వివాహం జరిగేటువంటి సమయంలో మనకు ముందుగానే ఇంట్లో అలజడి అనేటువంటిది ఉంటుంది కనుక ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉంచడం వల్ల కొంతమేర గొడవలు ఎక్కువగా కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా అమంగళకరమైనటువంటి మాటలు, తరచూ నెగిటివ్ మాట్లాడేటువంటి మనుషులు, ఇంట్లో ఎండిపోయినటువంటి మామిడి తోరణాలు, అదేవిధంగా ఇంట్లో బూజు బూజుగా ఉండడము, ఇంట్లో పూజా మందిరంలో ఎప్పుడో పెట్టినటువంటి పుష్పాలు ఎండిపోయి వాడిపోయి వాటిని కనీసము తీయకుండా ఆ విధంగానే విడిచిపెట్టేటువంటి సందర్భాలు, అదేవిధంగా ఇంట్లో తరచూ కూడా వాదనలు, గొడవలు ఇలాంటి సందర్భాలు, అదేవిధంగా ముఖ్యంగా మనకు ఎండిపోయినటువంటి పువ్వులు, మామిడి తోరణాలు, ఇవి అంతా కూడా ఇంట్లో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ను తీసుకొని వస్తాయి. దీంతో పాటుగా మరీ ముఖ్యంగా అద్దము ఏ దిశలో ఉండకూడదు అనేది వీడియో చివరిలో చెప్తాను. వివాహం జరిగే ఇంట్లో ఎండిన పువ్వులు, దండలు, ఎండిన పూలదండలు, ఎండిన మామిడి తోరణాలు, పూజ గదిలో దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలు మంచిగా మెరిసిపోతూ ఉండాలి. దేవతల విగ్రహాలపై పూలదండలు వేసి ఎక్కువ రోజులైనా కూడా ఇబ్బంది కలుగుతూనే పరిస్థితి ఉంటుంది. సో ఇలాంటివి మనము అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. సో దక్షిణానికి యమధర్మరాజు అధిపతి కనుక మరి యొక్క దక్షిణ వైపులో మిర్రర్ ఉండకూడదు, అద్దం అనేటువంటిది ఉండకూడదు. ఇది ఒకటి గమనించుకోండి. వివాహం జరిగేటువంటి ఇంట దక్షిణం వైపుగా అద్దము అనేటువంటిది ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్, సో వివాహము చెడిపోయే పరిస్థితులు, ఇలాంటివి అమంగళకరం మాట్లాడేటువంటి వారు ఇంట్లో తిరగడము, తరచూ ఏడుస్తూ ఉండేటువంటి వారు, తరచూ కూడా గొడవ పెట్టుకునేటువంటి వారు ఇంటికి తప్పకుండా స్వస్తికు గంధంతో కానీ పసుపుతో కానీ ఇంటి తలుపులపై స్వస్తికు ఓంకారాన్ని వేసుకోవాలి. ఖచ్చితంగా కూడా కడపను ప్రతిరోజు శుభ్రపరచుకోవాలి. ఇంటి ముందు ఖచ్చితంగా కూడా వరిపిండితో ముగ్గు వేసుకోవాలి. చక్కగా బంతి తోరణాలు, మామిడి ఆకులు, కుదిరితే రంగురంగుల ముగ్గులను కూడా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరగకుండా మన వివాహము అద్భుతంగా కూడా జరిగి ముందుకు వెళ్ళేటువంటి దీవెన అమ్మవారు ఇస్తుంది. కనుక ఇప్పుడు వివాహాలు జరిగేటువంటి సమయం కనుక తప్పకుండా ఒక్కసారి అందరూ కూడా చూసుకోండి. మీ యొక్క కులదేవత ఎవరు, కులదైవానికి తప్పకుండా పూజించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కులదేవత యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా దగ్గరలో క్షేత్రాలు ఏమున్నా కూడా మొదటి పత్రిక తీసుకొని దగ్గరలో ఉండేటువంటి క్షేత్రాలకు వెళ్ళి అక్కడ స్వామివారికి సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి అంటే ఉదయము సాయంత్రము ధూపం వేసేటువంటి ప్రయత్నం చేయండి. జాతకంలో ఉండేటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. శుక్రవారం రాహుకాలం సమయంలో ఇంట్లో దీపారాధన చేయండి. దుర్గా అమ్మవారి యొక్క ఫోటో ముందు మంచి ఫలితం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇంట్లో అదేవిధంగా ఆ వివాహము జరిపించేటువంటి స్థలంలో అయినా కూడా నేతితో దీపారాధన చేయడం వల్ల, ఆవ నూనెతో దీపారాధన చేయడం వల్ల చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సానుకూలమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయి. కనుక అందరూ కూడా ఇటు విషయాన్ని గమనించుకోండి. All the best.